Kadapa Mahanadu వేడుకలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఎన్టీఆర్ అలనాటి అపురూప చిత్రాలు టీడీపీ శ్రేణులకు కనువిందు చేశాయి. ఎన్టీఆర్ సినీ రాజకీయ చిత్రాలను, సీఎం చంద్రబాబు రాజకీయ ప్రస్థానానికి సంబంధించిన ఎన్నో అరుదైన చిత్రాలను ఫోటో ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేశారు. దీంతో పాటు మంత్రి లోకేష్ యువగళానికి సంబంధించిన చిత్రాలు కూడా ఎగ్జిబిషన్లో చోటు కల్పించారు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి గిరినాథ్ రెడ్డి అందిస్తారు.
మహానాడుకి అట్రాక్షన్గా ఏదైతే నందమూరి తారక రామారావు గారి అయితే సినీ రాజకీయాలకు సంబంధించినటువంటి చిత్రపటాలను కూడా ఎగ్జిబిషన్ అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఏదైతే శ్రీకృష్ణ అవతారంలో ఉన్నటువంటి అన్నగారి ఆనాటి చిత్రాలను కూడా సరే ఎగ్జిబిషన్ పెడుతున్న పరిస్థితి అయితే కూడా అయితే మనం చూడొచ్చు. అయితే ఎగ్జిబిషన్లో వివిధ ఫోటోలు కూడా సరే తిలకించేదానికి పెద్ద సంఖ్యలో కూడా సరే అభిమానులు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అప్పుడు ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఏదైతే సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఏదైతే మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ ఏదైతే బహిరంగ సభలో మాట్లాడుతున్నటువంటి చిత్రాన్ని మనం చూస్తున్నాం. ఈ యొక్క చిత్రం కూడా సరే అప్పట్లో తిరుపతి వేదికగా కూడా సరే ఈ యొక్క చిత్రం అయితే తీసిన పరిస్థితి అయితే ఉంది. మరోది పబ్లిక్ మీటింగ్లో ఆయన ప్రసంగిస్తున్నటువంటి చిత్రం మనం చూస్తున్నాం. అయితే ఈ పక్క చూసామంటే చిన్న పిల్లలకి ఏదైతే ఈ పక్క మరో మరో చిత్రం మనం బహిరంగ వివిధ బహిరంగ సభల్లో కూడా సరే ఆయన ఏదైతే ప్రసంగించాడో ఆ యొక్క చిత్రాలని చూస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. మరోవైపు ఇక్కడ మనం చూడొచ్చు, ఈ ఈ ప్రతి గత కొద్ది రోజు కొన్ని సంవత్సరాలు కూడా సరే శ్రీపతి రాజేశ్వరిరావు ఆధ్వర్యంలో కూడా సరే ఈ యొక్క జ్ఞాపకార్థంగా కూడా సరే ఈ యొక్క ఎగ్జిబిషన్ తిలకిస్తున్న పరిస్థితి పెట్టే పరిస్థితి ఉంది. ఇక్కడ దానికి సంబంధించి నిర్వాహకులు ఉంటారు, వీళ్ళతో మాట్లాడారు. సార్, ఎప్పటి నుంచి పెడుతున్నారు అసలు ఫస్ట్ నుంచి మీరు ఈ యొక్క ఎగ్జిబిషన్ ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇది మొట్టమొదటి మహానాడు పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా మహానాడులో ఈ ఫోటో ఎగ్జిబిషన్ అనేది ప్రత్యేక ఆకర్షణగా ఉంటుండే. మా నాన్నగారు అఖిల భారత ఎన్టీఆర్ అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీపతి రాజేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్నగారిని కలిసి, అన్నగారు నేను ఈ మహానాడులో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాలనుకుంటున్నా, దానికి మీ అనుమతి కావాలనేటప్పటికీ ఆయన అనుమతించిన ఎడల మేము ఇక అప్పటి నుండి కూడా క్రమం తప్పకుండా మా ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అప్పుడు మా నాన్నగారు మద్రాస్కి వెళ్ళి ఫోటోలు అన్నీ కూడా సేకరించి దాదాపుగా మూడు వందల పైచిలుకు సినిమాలలోని ఫోటోలను ఏర్ప సేకరించి ఎగ్జిబిషన్లో ప్రదర్శించడం జరుగుతుంది.
అదే మనం ఈ పక్క చూడొచ్చు, అయితే మొత్తం అయితే ఏదైతే ఎన్టీఆర్కి సంబంధించిన చిత్రపటాలతో ఎగ్జిబిషన్ ఒకవైపు, మరోవైపు ఆయనకు సంబంధించి అయితే కటౌట్స్ కూడా ఫ్యాన్స్ అభిమానులు ఫోటోలు తీసుకోవడానికి తీసుకునే పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూసుకున్నట్టయితే ఆనాటిలో ఎవరైతే తీసుకోలేకపోయారో ఇవాళ అన్నగారి ఏదైతే ఈ యొక్క మహానాడు సందర్భంగా పెట్టినటువంటి ఎగ్జిబిషన్కి సంబంధి ఎగ్జిబిషన్కి సంబంధించి ఆ ఫోటోల దగ్గర కూడా మనం చూడొచ్చు. అయితే సెల్ఫీలు తీసుకుంటున్న పరిస్థితి, ఫోటోలు తీసుకుంటున్న పరిస్థితి. అయితే ప్రతిసారి ఏదైతే ఎన్టీఆర్కి సంబంధించి ఎగ్జిబిషన్ పెడుతూ ఉంటారు. గత పదహైదు ఏళ్ళుగా అట నారా చంద్రబాబు నాయుడు సంబంధించినటువంటి ఎగ్జిబిషన్లో ఫొటోస్ పెడతారు. అయితే ఈసారి కొత్తగా యువ నాయకుడు అయినటువంటి లోకేష్ ఫోటోలు పెట్టిన పరిస్థితి అయితే ఏంది. ఇది చూసుకున్నామంటే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ యొక్క స్టిల్స్ చూసినామంటే ఆనాటి సినిమా రంగంలో ఏదైతే ఆయన స్టిల్స్ కావచ్చు, అయితే పార్టీ జెండాను పెట్టుకొని సైకిల్ మీద ఆయన అన్నగారు సైకిల్ తొక్కుతున్నటువంటి చిత్రాలు చూస్తున్నాం. మరోవైపు ఏదైతే చంద్రబాబు నాయుడు కూడా సైకిల్ తొక్కుతూ ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సింబల్ చూపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ పక్క యువగళానికి సంబంధించి ఏదైతే యువ నాయకుడు అయినటువంటి నారా లోకేష్ ఉన్నటువంటి చిత్రాన్ని కూడా మనం చూస్తున్నాం. ఈ యొక్క ఎగ్జిబిషన్ని తిలకించడానికి కూడా సరే పెద్ద సంఖ్యలో అయితే మహానాడుకి వచ్చే ప్రతి ఒక్క అభిమాని కూడా సరే మొదటగా ఈ యొక్క ఎగ్జిబిషన్ లోపలికి వచ్చి అన్నగారితో చిత్రపటం దగ్గర ఒక స్టిల్స్ తీసుకొని ఫోటోలు తీసుకొని వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మహానాడు వద్ద ఉన్నటువంటి ఎగ్జిబిషన్ వద్ద. మహానాడుకి అట్రాక్ట్.